హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ద్వాదశి పూజ, క్షీరాబ్ది ద్వాదశి పూజ తులసి కోట దగ్గర ఈ విధంగా చేసుకుంటున్నాను. తులసమ్మకి ఉసిరి దీపాలు పెడితే ఈరోజు చాలా మంచిదండి. తులసి కళ్యాణం అంటే తులసి మొక్కకి ఉసిరి సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి ఈరోజు చక్కగా తులసి కోటలో ఉసిరి కొమ్మ నుంచి ఈ విధంగా పూజ అనేది చేసుకుంటే ఈ ద్వాదశి రోజు చాలా చాలా మంచిదనమాట. నేనైతే ఉసిరిక దీపాలు పెట్టుకున్నాను, మట్టి ప్రమిదిలో దీపాలు పెట్టుకున్నాను. మాది ప్లాట్ఫాము చిన్నది కావటాన పీట చాలా చిన్నదండి. దీపాలు ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఉసిరిక దీపాలు, మట్టి ప్రమిదిలో దీపాలు, చక్కగా తులసమ్మని ఈ విధంగా అలంకరణ అనేది చేసుకున్నాను. తులసమ్మకి ఈరోజు విష్ణుమూర్తికి తులసి కళ్యాణం చేస్తే చాలా మంచిది. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఈ విధంగా తులసి కోటలో ఉసిరి కొమ్మ నుంచి ఈ విధంగా పూజ అనేది చేసుకుంటున్నాను. అమ్మవారిని తులసి కోటని పసుపు కుంకాలతో అలంకరణ చేసి కళ్యాణం బొట్టు పెట్టాను. తులసి కళ్యాణం రోజు కళ్యాణం బొట్టు పెట్టి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. మట్టి ప్రమిదలో దీపాలు, ఉసిరిక దీపాలు అనేవి వెలిగించుకుంటే కూడా చాలా మంచిదండి. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఎవరైతే తులసి తులసి మొదల్లో ఉసిరి కొమ్మ నుంచుకొని పూజ చేస్తారో సాక్షాత్తు విష్ణు విష్ణుమూర్తి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ద్వాదశి రోజండి సాయంత్రం పూట ఉసిరి దీపాలు అనేవి వెలిగించుకొని ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేసుకున్నానన్నమాట. ఓం శ్రీ తులసీదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని మంత్రం చదువుకొని చక్కగా ఉసిరి దీపాలు అనేవి వెలిగించుకొని పూజ అనేది చేసుకున్నానన్నమాట. కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజు ఎవరైతే తులసమ్మకి అంతేకాదండి విష్ణుమూర్తికి కళ్యాణం జరిపిస్తారంటారు, చాలా చాలా మంచిదనమాట. నేనైతే సింపుల్గా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకొని పండు, పాలు నైవేద్యం, మంచినీళ్ళు నైవేద్యం పెట్టి సింపుల్గా ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి పూజ అనేది ఈరోజు కార్తీక మాసంలో ఈ విధంగా చేసుకున్నానమాట. తులసమ్మని ఉసిరి తులసి కోట దగ్గర ఉసిరి దీపాలు పెట్టుకొని పూజ చేస్తే ఈరోజు చాలా చాలా మంచిదండి. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఎవరైతే ఉసిరి కొమ్మలు ఉంచుకొని చక్కగా తులసి మొదల్లో ఎవరైతే పూజ చేస్తారో పెండ్లి కాని పిల్లలకి పెండ్లవుతుంది, కన్నె పిల్లలకి పెండ్లవుతుంది. అంతేకాదండి సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహము, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. తులసమ్మని ఈ విధంగా కార్తీక మాసంలో ఎవరైతే క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కొమ్మని తులసి మొదల్లో ఉసిరి కొమ్మని ఉంచి పూజ చేస్తారో ఆ ఇంట మనం లక్ష్మీ కళ్యాణం చేసినట్టే అన్నమాట. నేనైతే ఈరోజు ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేసుకున్నానన్నమాట. మట్టి ప్రమిదిలో దీపాలు, ఉసిరి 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 దీపాలు అనేవి వెలిగించుకొని ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ అనేది చేసుకున్నాను అనమాట.
ఉసిరి కొమ్మను కూడా మనము ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపాలు అనేవి వెలిగించుకుంటారండి తెల్లవారుజామున, చాలా చాలా మంచిది. ఓం నమో నారాయణ అన్న మంత్రం పఠించాలి. అంతేకాదండి, సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి కళ్యాణం చేసినట్టు అనమాట. ఈ విధంగా సింపుల్గా నేనైతే ద్వాదశి రోజు పూజ అనేది చేసుకున్నాను అనమాట. మీకు మీ అందరికీ నచ్చిందనే అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి పూజ, విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు, తులసి అష్టకం ఇవన్నీ చదువుకుంటే ఈరోజు చాలా చాలా మంచిదండి.